Welcome to K T N channel. మేము షిరిడి వెళ్ళామండి మా టీము. మేము సరే అని చెప్పి డైరీ ఫామ్కి వెళ్ళాము. అక్కడ ఫారెన్ నుంచి ఆవులు తెచ్చారని చెప్పారు. మేము అక్కడికి వెళ్ళాము చూడడానికి. రండి చూద్దాం. మేము ఇక్కడికి వచ్చాక మేము షాక్ అయ్యామండి. మేము ఇక్కడ చూస్తే ఎన్ని ఆవులు ఉన్నాయి. జర్మనీ నుంచి, ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్ నుంచి కూడా తెప్పించారండి ఆవులు. ఇక్కడ మా టీం అడిగారు, చూడండి ఎంత బాగున్నాయో ఆవుల్ని, మేము నిజంగా షాక్ అయ్యామని చెప్పారు. వాళ్ళైతే జర్మనీ నుంచి తెప్పించారంట ఆవులు. మేము చూసినాము ఇక్కడ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. చూడండి చిన్న ఆవు ఎంత బాగుందో. ఈ దూడ చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇక్కడ ఆవులు చూడండి, ఈ దూడ చూడండి ఎలా ఇక్కడ మోస్ట్లీ పెద్ద పెద్ద ఆవులే ఉన్నాయి. మేము ఇక్కడ చూస్తే ఇలా చూడండి, ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా మేము చూసామండి ఆవులు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఇక్కడ ఆవు చూడండి ఎలా ఉన్నాయో. కొన్ని రకమైన జాతులు ఉన్నాయి కదా, అందులో జాతులు ఎంత నీట్గా దాన్ని వాష్ చేస్తున్నారు కింద. ఇలా చూడండి ఎంత పద్ధతిగా ఇక్కడ ఎంత నీట్గా పెడుతున్నారంటే అంత నీట్గా పెడుతున్నారండి. ఇక్కడైతే మా టీం అయితే షాక్ అయ్యారండి, ఇంత ఇంత మంచి ఆవులు ఉన్నాయా ఇక్కడ షిరిడీలో అని అన్నారండి మా టీము. ఇక్కడ నీట్నెస్ కూడా చాలా నీట్గా క్లీన్ చేస్తున్నారండి ఇక్కడ ఫామ్లో. ఇది దాదాపు ఫిఫ్టీన్ లీటర్స్ ఇస్తున్నాయి ఒక ఆవు పాలు ఇస్తున్నాయి. మాకైతే ఈ dairy form చాలా బాగా నచ్చిందండి. మాకు ఈ video నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.